హాయ్ అండి. భీమవరం వెళ్ళిన వారు ఎవరైనా సరే మంచి టిఫిన్ తినాలనుకుంటే భీమవరం మనం గునుపూడి శివాలయానికి వెళ్ళే దారిలో భీమేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా రామాలయం దగ్గర మనకి ఇక్కడ నేతి పెసరట్టు చాలా ఫేమస్ అండి. జీడిపప్పుతో మనకి నేతి పెసరట్టు లైవ్లో వేసిస్తారు. చాలా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు చూడండి. దగ్గర దగ్గర మీకు ఒక యాభై వంద గ్రాముల నేతితో ఈ పెసరట్టు అనేది వేసిస్తారు ఎదురుగుండా. అందులో మనకి జీడిపప్పు బాగా దంచి మీకు ఉప్మా పెట్టి ఇస్తారండి. చాలా ఫేమస్ ఇక్కడ. అలాగే మీకు ఆవడ కూడా చాలా బాగుంటుంది. ఈ పెసరట్టు ఉప్మా మీకు అరవై రూపాయలు ఎంత పడుతుందండి. కానీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళి తినాల్సిందే, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు ఇక్కడ నెయ్యి కూడా స్వచ్ఛమైన నెయ్యితో ఈ పెసరట్టు అనేది తయారు చేస్తారు. కంపల్సరీగా భీమవరం వెళ్ళిన వాళ్ళు ఒక్కసారి ఇలా ఈ నేతి పెసరట్టు ట్రై చేయండి కంపల్సరీగా. ఇక్కడ మీరు మనం గునుపూడి వెళ్ళే దారిలో రామాలయం ఉంటుందండి. ఆ రామాలయం దగ్గర మీకు రాము హోటల్ అంటే ఎవరైనా చెప్తారు. మీకు మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. ఇక్కడ అసలు ఖాళీ ఉండదండి. ఇక్కడ పెరుగు ఆవడ కూడా చాలా ఫేమస్. కంపల్సరీగా ఎవరైనా వెళ్తే కనుక టేస్ట్ చేయండి ఒకసారి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు క్వాలిటీలో కూడా టిఫిన్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ పెసరట్టు ఉప్మా తింటే మరేమీ తినక్కర్లేదు. ఇక్కడ మీకు మైసూర్ బజ్జీ, ఇడ్లీ, దోశ చాలా రకాల టిఫిన్స్ కూడా ఉంటాయి. బాగా ఫేమస్ అయితే ఇలాగా నేతితో వేసిన పెసరట్టు అయితే ఉప్మా పెసరట్టు చాలా బాగుంటుంది.
ఆ అట్టు పెట్టేవరా.
బోండా ఇడ్లీ ఇదిగో ఆనమాడు.
చేశారు.